నెల్లూరు జిల్లా సంగంలో దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి వేడుకలను వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సంగం చెక్పోస్టు సెంటర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి వారు ఘనంగా నివాళులర్పించారు. వైఎస్ఆర్కి ఘనంగా జోహార్లు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. రాష్ట్రంలో పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డికే దక్కుతుందని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మాజీ సీఎం జగన్మోహన్రెడ్డి అధికారం చేపట్టడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ అధికార ప్రతినిధి కరీముల్లా, ఫణీంద్రారెడ్డి, ప్రసాద్ రెడ్డి, రావుల ప్రసాద్ గౌడ్, మధుసూదన్ రెడ్డి, దేవసహాయం, పోలిశెట్టి ఆంజనేయులు, శివ, జహంగీర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహానేత దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా నాయకులు, కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు చెక్ పోస్ట్ సెంటర్లో దివంగత నేత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి అందరం కలిసి నివాళులర్పించడం జరిగింది. ఇప్పటికి ఆయన చనిపోయి పదహారు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజుకి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు బతికున్నాయంటే కొంతమంది పెద్దలు చెప్తా ఉంటారు, కొంతమంది మహాత్ములకి జననమే తప్ప మరణం ఉన్నదని. అటువంటి కోవకు చెందిన వ్యక్తి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సందర్భంగా మీ ద్వారా మనం చేస్తా ఉన్నా. ఆనాడు వ్యవసాయ రంగంలో రైతులు పడే కష్టాలను చూసి రైతులకు అండగా తోడుగా నీడగా ఉండాలి, వాళ్ళకి ప్రోత్సాహాలు అందించాలని ఆనాడు రైతులకి ఉచిత విద్యుత్ అయితేనేమి, రైతులకి మద్దతు ధర అయితేనేమి, ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి అనేక కార్యక్రమాలు వ్యవసాయం దండగా అనే ప్రతిపక్ష నాయకుల నోట్లోంచి వ్యవసాయం పండుగ అనే కార్యక్రమాన్ని రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారంటే నిజంగా రైతులు ఈ రోజు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటున్నారంటే రైతులకు ఆయన ఆనాడు నుంచి అండగా తోడుగా నీడగా ఉండిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మీ ద్వారా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా పేద మధ్యతరగతి కుటుంబీకులు అనేక మంది హాస్పిటల్లో అడుగు పెట్టాలంటే జోబులు చిల్లుబడే పరిస్థితుల్లో పేద మధ్యతరగతి కుటుంబీకులు మన అండగా తోడుగా ఉండాలని ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చి పేద మధ్యతరగతి కుటుంబీకులకి అప్పులు కాకుండా వాళ్ళని బాగా భుజం తట్టి ప్రోత్సహించి నేనున్నాను అనే భరోసా ఇచ్చిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మనవి చేస్తా ఉన్నాను. నేను డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు ఆయన అనేక పథకాలు తీసుకొచ్చారు. దురదృష్టవశాత్తు ఓడిపోయాం, అయినా ఇబ్బంది లేదు, ప్రజలందరూ తప్పు చేసామని భావన ఈరోజు అందరూ అనుకుంటా ఉన్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయ డంకా మోగించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయం అనే సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాము.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా, ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.